అనకాపల్లి జిల్లాలో అక్రమంగా రవాణా చేస్తున్న రెండు వందల నలభై ఆరు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అనకాపల్లి జిల్లా ఎస్పీ దీపికా మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాల మేరకు పటిష్టమైన వంద రోజుల్లో యాక్షన్ ప్లాన్లో భాగంగా జిల్లాలో గంజాయిపై ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు చీడికాడ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నూట యాభై కేజీల గంజాయి ఒక ఆటో ఒక ద్విచక్ర వాహనం నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని కృష్ణా జిల్లాకు చెందిన ఒక నిందితుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి తొంభై ఆరు కేజీల గంజాయి ఎక్కువ స్టార్ ప్యాసింజర్ వ్యాన్ రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని అన్నారు పెద్ద మొత్తంలో గంజాయి స్వాధీనం చేసుకున్న చీడికాడ రావికమతం పోలీసులకు జిల్లా ఎస్పి ప్రశంస పత్రాలను అందజేశారు ఈ సమావేశంలో అనకాపల్లి డిఎస్పి అప్పల్ రాజు సిఐలు బీసీహెచ్ఆర్ స్వామి నాయుడు ఎల్ అప్పల్ నాయుడు ఎస్ఐలు డి ఈశ్వర్ జి నారాయణరావు జి ధనుంజయ్ నాయుడు మరియు సిబ్బంది పాల్గొన్నారు ఆ గవర్నమెంట్ లాంచ్ చేసిన హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ అగైన్స్ గాంజా పార్ట్గా మనం మొత్తం అనకాపల్లి లో కూడా గాంజా మీద నిఘా పె పెంచడం జరిగింది సో ఈ ఎఫర్ట్స్ గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి చీటికాడ పోలీస్ స్టేషన్ లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్ గాంజా పట్టుకున్నాము అట్లాగే రావికాంతం పోలీస్ స్టేషన్ లో నైన్టీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది చీటికాడలో పట్టుకున్న కేసులో నల్గొడు ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ ఎక్యూస్ పేర్లు కూడా ఉన్నాయి వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం అట్లాగే రావికమం కేసులో కూడా ని అరెస్ట్ చేస్తాం జరిగింది దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము ఈ చీటికాడ కేసులో ఎక్యూస్ అందరు కూడా ఏఎస్ఆర్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు పాటేరు మండలం నుంచి ఉన్నారు ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు ఇక్కడ రావికంలో కట్టిన కేసులో కృష్ణా కి సంబంధించిన ని అరెస్ట్ చేస్తాం జరిగింది మన డిస్ట్రిక్ట్ లో మనం గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి ఈ రూట్స్ అన్నిటిలో నిఘా పెంచి అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా గాంజా కంట్రోల్ చేస్తాం తీసుకొని డిస్ట్రిక్ట్లో చేస్తున్నాము ఇంకా వచ్చే వారంలో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాము మండల్ లెవెల్ ఇంకా విలేజ్ లెవెల్ కమిటీస్ ఏ అయితే ముందే ఫార్మ్ చేసి ఉన్నాయో ఆ కమిటీస్ని కూడా రీయాక్టివేట్ చేస్తాం జరుగుతుంది ఎందుకంటే మనం చూస్తే ఈ కేసెస్లో మనం అరెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది లోకల్స్తో కనెక్షన్స్ ఉన్నాయి ఇంకా యంగ్ వాళ్ళు ఉన్నారు ట్వంటీ టు థర్టీ ఏజ్ గ్రూప్లో ఉన్న ఎక్యూజ్ ఎక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తుంది సో ఇలాంటి ఎక్యూజ్ ని ఇలాంటి పనుల్లోకి వెళ్ళకూడదు అని వాళ్ళు ఒక అవగాహన కలిగిస్తానికి మనం విలేజ్ లెవెల్ మండల్ లెవెల్ కమిటీస్ ద్వారా కూడా మన లో ఇంకా చర్యలు తీసుకుంటాం